హలో అండి, రెండు మంచి కథలను చెప్పుకుందాం. రామాపురం అనే గ్రామంలో రాజు అనే ఒక అబ్బాయి ఉండేవాడు. అతడికి నా అన్నవారు ఎవ్వరూ లేరు. అదే ఊళ్ళో రామశాస్త్రి అని వయసు మళ్ళిన ఒక పెద్ద ఆయన ఉండేవాడు. అతడు అడవికి వెళ్ళి ఏదో మూలికలను సేకరించి గుళికలు తయారు చేసేవాడు. ఆ గుళికలపైన రామాపురంలోని ప్రజలందరికీ నమ్మకం ఎక్కువ. ఎంతటి అనారోగ్యమైనా రామశాస్త్రి ఇచ్చిన గుళిక మింగితే ఇట్టే తగ్గిపోయేది. ఆ ఊర్లో రామశాస్త్రి అంటే అందరికీ గౌరవం. ఇలా ఉండగా రాజుకు ఒక ఆలోచన వస్తుంది. రామశాస్త్రి గారు ఎలాగూ వృద్ధాప్య దశకు చేరుకుంటున్నారు కాబట్టి ఆ మూలిక రహస్యాన్ని తెలుసుకుంటే రామశాస్త్రి తరువాత తాను వైద్యం చేసి కొద్దిగా డబ్బులను సంపాదించుకోవచ్చు. ఈ ఆలోచనతో రాజు రామశాస్త్రి ఇంటికి వెళతాడు. రాజును చూసిన వెంటనే రామశాస్త్రి, నీ మొహం చూస్తే నీకేమీ జబ్బు లేనట్టుందే, ఎందుకొచ్చావు, వెళ్ళు ఇక్కడి నుంచి అని అంటాడు. దానికి రాజు, అయ్యా నేను జబ్బు పడి రాలేదు, మీ దగ్గర మూలికా రహస్యాన్ని తెలుసుకుంటే మీ తరువాత ప్రజలందరికీ ఎంతో ఉపయోగపడుతుందని ఇలా వచ్చాను. అంతటి మహత్వం కలిగిన గుళికలు మీతోనే ఆగిపోకూడదు, తరువాత కూడా ప్రజలకు ఉపయోగపడితే మీకు కూడా పుణ్యమే కదా అని అంటాడు. ఇది విన్న రామశాస్త్రి నవ్వుతూ, నాకేంరా నిక్షేపంలా ఉన్నాను, అప్పుడే ఎలా వెళ్తాను అని అంటాడు. దానికి రాజు, పోనీ మీ వద్ద ఏదైనా పని ఉంటే ఇప్పించండి అని అడుగుతాడు. నువ్వు చేసే పనులు నా దగ్గర ఏదీ లేదే అంటాడు రామశాస్త్రి. దానికి రాజు, పోనీ ఇంటి పనులన్నీ చేసి పెడతాను, మీరు అడవికి వెళ్ళి మూలికలను సేకరించడం, గుళికలు చేయడం చేసుకోండి అని అంటాడు. తనకు ఎవరూ లేకపోవడంతో రాజు తోడుగా ఉంటాడులే అనుకుని రామశాస్త్రి ఒప్పుకుంటాడు. అప్పట్నుంచి రాజు రామశాస్త్రికి చేదోడు వాదోడుగా ఉంటూ ఇంటి పనులన్నీ చేస్తూ ఉంటాడు. ఇంటి పనులు రాజు చేయడంతో రామశాస్త్రి నిశ్చింతగా అడవికి వెళ్ళి తనకు కావలసిన మూలికలు సేకరించి దాంతో గుళికలు చేసి సమయం దొరకడం వల్ల విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అలా రోజులు సాగుతూ ఉండగా వాళ్ళిద్దరికీ మంచి అనుబంధం కలుగుతుంది. ఆ తరువాత ఎప్పుడూ రాజు రామశాస్త్రిని మూలికా రహస్యం గురించి అడగనే లేదు. ఇలా ఉండగా ఒకసారి రామశాస్త్రి మంచం పడతాడు. అతడు రాజును పిలిచి, రాజు, ఇంతకు ముందు నువ్వు నన్ను మూలికా రహస్యం గురించి అడిగావు, అప్పుడు నేను నీకు చెప్పలేదు, ఇప్పుడు చెబుతాను అని అంటాడు. దానికి రాజు, దానికి ఇప్పుడేం తొందర బాబు, ముందు మీరు పూర్తిగా కోలుకోండి, తరువాత చెప్పవచ్చు అని అంటాడు. ఆ మరుసటి రోజే రామశాస్త్రి కన్నుమూస్తాడు. రాజు అతడికి కొడుకులాగా అంత్యక్రియలన్నీ జరిపిస్తాడు. ఇక ఆ ఇంట్లో ఉండలేక వెళ్ళిపోదామని నిర్ణయించుకుంటాడు రాజు.
బట్టలు సర్దుతూ ఉండగా ఇనప్పెట్టె తెరిచి చూస్తే అందులో ఒక ఉత్తరం కనిపిస్తుంది. అది రామశాస్త్రి రాజుకు రాసిన ఉత్తరం. రాజు, మూలికల రహస్యం గురించి అడిగావు కదా, ప్రజల నమ్మకమే ఆ రహస్యం. ఏనాటి బంధమో తండ్రి కొడుకుల్లాగా పెరిగాము. నేను దాచిపెట్టిన ధనం పెరటి చెట్టు కింద దాచాను. దానిని తీసుకుని ఏదైనా వ్యాపారం చేసుకుని సుఖంగా జీవించు అని రాసి ఉంటుంది. తరువాత రాజు ఒక వ్యాపారాన్ని ప్రారంభించి సుఖంగా జీవనాన్ని సాగిస్తాడు. ఇప్పుడు ఇంకొక కథను విందాం. ఒకప్పుడు హేమావతి పట్టణాన్ని వజ్రనాభుడనే రాజు పరిపాలించేవాడు. ఎవరైనా వింత వస్తువును చూపిస్తే కనుక వాళ్లకు వెయ్యి బంగారు నాణాలు బహుమతిగా ఇచ్చేవాడు వజ్రనాభుడు. ఒకసారి ఆ రాజ్యంలోని మంత్రవైద్యుడు ఒక వింత పానీయాన్ని కనిపెట్టి దానిని రాజుకు చూపి బహుమానాన్ని పొందాలన్న ఆశతో వస్తాడు. రాజు అతడిని ఉద్దేశించి, ఏంటి ఈ వింత పానీయం విశేషం అని అడుగుతాడు. దానికి మంత్రవైద్యుడు, ప్రభు, ఏదైనా ఒక ప్రాణిని తలుచుకుని ఈ పానీయాన్ని తాగినట్లయితే కనుక మనిషి ఆ ప్రాణిలాగా మారిపోతారు. అదే దీని విశేషం. అంటే జింకను తలుచుకుని పానీయం తాగితే జింకలాగా, పులిని తలుచుకుని పానీయం తాగితే పులిలాగా మారిపోతారు. దయచేసి నాకు బహుమానాన్ని ఇప్పించండి అని అడుగుతాడు. దానికి రాజు, పరీక్ష చేయకుండా అలా ఎలా బహుమానం ఇవ్వడం, ముందుగా దీనిని పరీక్షిద్దాం అని అంటాడు. దానికి మంత్రవైద్యుడు, ప్రభు, ఇది తాగితే ఆ జీవిగా మారటం నిజం. కానీ మళ్ళీ యథాస్థానాన్ని పొందే పానీయాన్ని నేను ఇంకా తయారు చేయలేదు. కాబట్టి దీనిని ఇప్పుడు ప్రయోగించడం ప్రమాదకరం అని అంటాడు. అప్పుడు రాజు, దాందేముంది, ముందుగా దీనిని నీ కొడుకు మీద ప్రయోగించి చూద్దాం, తరువాత నువ్వు విరుగుడు కనుక్కోవచ్చు అని అంటాడు. దానికి మంత్రవైద్యుడు, ప్రభు, అది అంత సులభమైన విషయం కాదు. ఎందుకంటే ఆ పానీయాన్ని కనుక్కోవడానికి యాభై సంవత్సరాల రాజరికం ఉన్న రాజు కుడి కన్ను కావాలి అని అంటాడు. దానికి రాజు నవ్వి, అంతే కదా, నేను పక్క రాజ్యం మీద యుద్ధానికి వెళ్ళి ఆ రాజు కన్నును నీకు తెచ్చి ఇస్తాను అని అంటాడు. నిజానికి వజ్రనాభుడికి అంత బలం కాని సైన్యం కానీ లేదు. ఏదో ఒకటి చెప్పి ఆ వింత పానీయం విశేషం చూడాలన్నది అతడి కోరిక. వైద్యుడు ఎంత బతిమాలుతున్నా వినకుండా తన పన్నెండేళ్ల కొడుకును పిలిపించి ఒక జీవి పేరు చెప్పుకుని ఆ పానీయాన్ని తాగమని ఆజ్ఞాపిస్తాడు రాజు. ఇదేదీ తెలియని వైద్యుడి పన్నెండేళ్ల కొడుకు జింకను తలుచుకుని పానీయం తాగుతాడు. మరుక్షణమే అతడు జింకలాగా మారిపోతాడు. వైద్యుడు దుఃఖాన్ని ఆపుకోలేక జింకగా మారిన కొడుకును తీసుకుని తన ఇంటికి వచ్చేస్తాడు. రాజు వజ్రనాభుడి కొడుకు వైద్యుడి కొడుకు ఒకే ఏడు పిల్లలు. వీరిద్దరూ ఒకే గురువు వద్ద విద్యను అభ్యసిస్తూ ఉంటారు. ఇద్దరూ మంచి మిత్రులు. స్నేహితుణ్ణి కలుసుకోవాలని రాజు కొడుకు వైద్యుడి ఇంటికి వచ్చేటప్పటికి వైద్యుడు దుఃఖిస్తూ, ఈ పాపిష్టి పానీయం మూలంగా నా కొడుకు జింకలా అయిపోయాడు అని రోదిస్తూ ఉంటాడు. ఇది విన్న రాజు కొడుకు ఆశ్చర్యపోయి తాను కూడా జింకను తలుచుకుని అక్కడ ఉన్న పానీయాన్ని తాగేస్తాడు. అతడు కూడా జింకలా మారిపోతాడు. కాసేపటికి రాజుకు విషయం తెలుస్తుంది. ఇప్పుడు ఎలాగైనా తన కొడుకును మామూలు మనిషిగా మార్చుకోవాలి. ఇక వేరే గత్యంతరం లేక తన కుడి కన్నును ఇవ్వటానికి ఒప్పుకుంటాడు. అటుపై మంత్రవైద్యుడు మరొక పానీయాన్ని తయారు చేసి తన కొడుకును రాజు కొడుకును మళ్లీ మనుషులుగా మార్చుతాడు. అలా యుద్ధం చేసి వేరే రాజు కన్ను తీసి ఇస్తానని ప్రగల్భాలు పలికిన రాజు తన కన్నుని పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.